మేము రాజకీయ నాయకుల్ని ముఖ్య అతిథులుగా ఇన్వైట్ చేశాము. సో దీనికి గాను మన రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ నల్లబోతు నాగరాజు గారు ఇక్కడికి వచ్చి వచ్చేయడం జరిగింది.
ఇచ్చేశారు.
అట్లాగే మన బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ గంగాధర్ గారు కూడా విచ్చేయడం జరిగింది.
హ్మ్.
అలాగే మన మూడినపల్లె సర్పంచ్
రాజారెడ్డి గారు
రాజారెడ్డి గారు కూడా విచ్చేయడం జరిగింది. అలాగే మా సర్పంచ్ గారు అయినటువంటి నీలాపురం సర్పంచ్ గారు అయినటువంటి రామయ్య గారు కూడా విచ్చేయడం జరిగింది.
హ్మ్. అది. సర్వేర్
మా పిలుపు మేరకు మా
అలాగే జిల్లా సర్వేయర్ హరి గారు కూడా విచ్చేయడం జరిగింది.
హరిగారు హాజరయ్యారు.
వీళ్ళందరికీ ధన్యవాదాలు.
వీళ్ళందరికీ
పేరు పేరున
వీళ్ళందరికీ
పేరు పేరున
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
వచ్చి
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే. అది.
పిలవగానే వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా వాల్మీకి యూత్ తరఫున.
నరేష్, నేను సాఫ్ట్వేర్ డెవలపర్గా నేను హైదరాబాద్ వర్క్ చేస్తున్నాను ఫ్రమ్ లాస్ట్ 5 ఇయర్స్ నుండి. సో ఎవరి ఇయర్ మా విలేజ్లో, మాది దాసరిపల్లె గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా.
హ్మ్.
సో మా విలేజ్లో ఎవరి ఇయర్ మేము వినాయక చవితి ఉత్సవాలు చేస్తూ ఉండేవాళ్ళం. సో ఈ ఇయర్కి స్పెషల్గా బండలాగుడు పోటీలు వాల్మీకి వారి తరపున బండలాగుడు పోటీలు కండక్ట్ చేశాము.
హ్మ్.
సో ఈ బండలాగుడు పోటీలు స్టేజ్ వైజ్ అనమాట. స్టేజ్ వైజ్ మేము కండక్ట్ చేశాము. సో ఇక్కడ 11 జతల కాళ్ళు పార్టిసిపేట్ చేశాయి.
హ్మ్.
మేము 10 ప్రైజులు ప్రొవైడ్ చేశాము. సో అండ్ అన్నదాన కార్యక్రమాలు కూడా జరిగాయి. సో అన్నదానం దాత రాఘవయ్య, భోగాది రాఘవయ్య గారు.
హ్మ్.
సో తను మార్నింగ్ టిఫిన్, ఆఫ్టర్నూన్ లంచ్ మొత్తం 1000 మంది దాకా అన్నదాన కార్యక్రమం చేశారు.
హ్మ్.
ఇదండి.
3 ఈ నిమజ్జనం ఎప్పుడు చేస్తారు? అది చెప్పు.
ఆ నిమజ్జనం వచ్చేసి 3 డేస్కి చేస్తాను.
హ్మ్.
ఫ్రైడే నిమజ్జనం జరుగును. ఆ రోజు కూడా మన మంచిగా
ఏమేం కార్యక్రమాలు?
భోజన కార్యక్రమం
ఇలాగ కార్యక్రమాలు చేసుకుని మంచిగా
గ్రామోత్సవం. గ్రామోత్సవం ఉంటుందా?
ఉంటుంది.
ఊరేగింపు.
గ్రామోత్సవం
గ్రామం.
గ్రామం.
హ్మ్.
అంటే 3 డేస్ కంటే ఎక్కువ రోజులు మేము ఉంచలేము. ఇక్కడ అందరు ఎంప్లాయీస్ మాత్రమే ఉంటారు కాబట్టి
మాట్లాడండి.
మా ఊరు దాసరిపల్లె, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా సందర్భంగా మేము వాల్మీకి యూత్ సందర్భంగా వినాయక చవితి సంబరాలు చేసుకోవడం జరిగింది. అందులో గాను బండలాగుడు పోటీలు ఎడ్ల ప్రదర్శన చేయడం జరుగుతుంది. దానికి గాను మా అన్నగారు అయినటువంటి రాఘవయ్య గారి ద్వారా మా యూత్ వాల్మీకి యూత్ తరపు నుండి బండలాగుడు పోటీలు 10 ప్రైజులు ఏర్పాటు చేయడం జరిగింది.
వినాయక చవితి కూడా 8 ఇయర్స్ నుండి చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ 10 ప్రైజులకు గాను మా అన్నగారు రెండు రెండు ప్రైజులు ఇచ్చారు. దానికి గాను వాల్మీకి యూత్ తరపు నుండి మిగతా ఎనిమిది ప్రైజులు తలా ఒక ప్రైజు తరపున వేసుకోవడం జరిగింది. అన్నగారే చేయడం జరిగింది, రాఘవయ్య గారు. ఉదయం ఉదయం టిఫను, మధ్యాహ్నం భోజనం ఏర్పాటు కూడా చేయడం జరిగింది.
ఓకే, మీ పేరు చెప్పినా ఫస్ట్?
నా పేరు మాధవరాయుడు.
I have more than 12 years experience on VLSI design. So I have started a startup company that is started 4 years back. So there more than 150 members are there. So that company is going very, very, very good. So due to that one, I wanted to conduct the Bandedulu Bandam. So every year I wanted to conduct and I wanted to Vinayaka Chavithi
festival.
Festivals.
Okay.
So
వచ్చిన అందరికీ
సో వచ్చిన వాళ్ళందరికీ సో అన్నదాన కార్యము, టిఫిన్ అరేంజ్ చేయడం జరిగింది.
సహకరించిన వారికి.
సో ఇన్ that అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
పేరు?
సో నా పేరు భోగాది రాఘవయ్య. So I'm co founder and director of the Graphite Semiconductor.
Prasad. నేను ఇక్కడ దాసరిపల్లెలో నివసిస్తున్నాను. యాక్చువల్గా మేము వేరే వేరే వృత్తిలో వేరే వేరే ఊర్లలో జాబ్ చేయడం జరుగుతుంది. అందరం ఒకసారి కలిస్తే బాగుంటుంది, మన యూత్ అందరం యూనిటీ ఉండాలి, మన ఊరిని మర్చిపోకూడదనే కార్యక్రమం తోడుగా 8 ఏళ్ళ నుంచి మేము ఈ వినాయక చవితి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. దానిలో కానీ భాగంగా ఇవాళ మన ఇంజనీర్ గారు, ఈయనకు ఒక సంస్థ ఉందన్నమాట, ఓన్ కంపెనీ ఉందన్నమాట. ఆయన ముందుకు వచ్చి ఈ సంవత్సరం మనం బండలాగుడు పోటీగా రైతు సంబరాలు జరిపితే బాగుంటుందని చెప్పేసి కమిటీ నిర్ణయించడం జరిగింది. ఆ కమిటీ సభ్యుల మేరకు ఈరోజు మేము ఆరు పనుల విభాగంలో బండలాగుడు పోటీలు జరిగాము. అందుకు గాను 12 కార్లు హాజరైనాయి. 12 కార్లు హాజరైనాయి. అందులో 11 ప్రైజులు మేము ప్రకటించినాము. మొదటి బహుమతి అండ్ రెండో బహుమతి మా అన్నగారు రాఘవయ్య గారు మొదటి బహుమతి 40,000 రూపాయలు, రెండో బహుమతి 30,000 రూపాయలు ఆయన స్పాన్సర్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మిగతా మా కమిటీ సభ్యులు ఉంటారు కదా, చాలామంది ఉన్నారు. మొత్తం ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకు తోచినంత మా రెండో బహుమతి, మూడో బహుమతి, నాలుగో బహుమతి అట్లా 1,50,75,000 వరకు మేము స్పాన్సర్ చేయడం జరిగింది. వచ్చిన ఒక ఆడికి ఎవరికి ఇబ్బంది పెట్టకూడదని, ప్రైజులు రాకపోయినా కూడా కన్సల్టేషన్ ఫీజు కింద వాళ్ళు కూడా మేము ఇంత డబ్బులు ఇచ్చి పంపడం జరిగింది. మేము ఇవి ఇయరే కాదు, ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాము. కానీ ఎక్కువ రోజులు మేము పెట్టము. ఎందుకంటే ఎవరెవరు వృత్తి ధర్మం కింద వాళ్ళకి వెళ్ళిపోతాం కాబట్టి 3 డేస్ లోపు మేము ఊర్లో అంతా ఇది చేసేసి నిమజ్జనం చేయడం జరుగుతుంది.
Okay.
Thank you.